అమెరికా పర్యటనలో ప్రధాని మోడీకి ప్రవాస భారతీయులు భారీ స్వాగతం పలికారు. Indo American Community of USA ఆధ్వర్యంలో మోడీ యుఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ప్రవాస భారతీయులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ పుష్ప 1 చిత్రంలోని శ్రీవల్లి పాటతో ఉర్రూతలూగించారు. హర్ఘర్ తిరంగ పాట సాగుతుండగా ప్రధాని మోడీ వేదికపైకి చేరుకున్నారు. 3 రోజుల అమెరికా పర్యటనలో ప్రధాని మోడీ బిజీ బిజీగా గడుపుతున్నారు. న్యూయార్క్లో Modi and US progress together ఈవెంట్లో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ప్రవాస భారతీయులతో ప్రధాని సమావేశమయ్యారు. మీ వల్లే ఇంతటి గౌరవం వచ్చింది. ఇక్కడికి మీరు సుదూర ప్రాంతాల నుంచి వచ్చారని, మీరు చూపిస్తున్న ప్రేమాభిమానాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. భారత్ మాతాకి జై అంటూ ప్రసంగం మొదలుపెట్టిన ప్రధాని నమస్తే యుఎస్ అంటూ విష్ చేశారు. గతంలో ఒక పార్టీ కార్యకర్తగా ఇక్కడికి వచ్చానని, ఏ పదవిలో లేనప్పుడు అమెరికాలో 29 రాష్ట్రాలు తిరిగానన్నారు. భారత్, అమెరికా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు. నేను అమెరికా వచ్చిన ప్రతిసారి రికార్డు తిరగరాశారన్నారు. వైవిధ్యంలో భిన్నత్వాన్ని అర్థం చేసుకుని జీవించడం మన మూలాల్లోనే ఉందన్నారు. విలువలే మన బలం, మన భాషలు అనేకం, భావం ఒకటే. మీరు అమెరికా భారత్ అనుసంధానకర్తలుగా ఉన్నారన్నారు.
भारत माता की, भारत माता की। नमस्ते Us. अब अपना नमस्ते भी मल्टीनेशनल हो गया है। लोकल से ग्लोबल हो गया और ये सब आपने किया है। अपने दिल में भारत को बसा कर रखने वाले हर भारतीय ने ये किया है। साथियों, यहां आप इतनी दूर दूर से आए हैं। कुछ पुराने चेहरे हैं, कुछ नए चेहरे हैं। आपका यह प्यार, ये मेरा बहुत बड़ा सौभाग्य है।
ప్రధాని మోడీ క్వాడ్ లీడర్స్ సమ్మిట్లో పాల్గొన్నారు. క్వాడ్ కూటమి దేశాలు తమ ప్రజల మధ్య సన్నిహిత సంబంధాల బలోపేతానికి చర్యలు ప్రారంభించారు. ఇండో పసిఫిక్ ప్రాంత దేశాలకు చెందిన 50 మంది విద్యార్థులకు $5 లక్షల క్వాడ్ స్కాలర్షిప్ ప్రకటించారు. భారత ప్రభుత్వ నిధులతో పనిచేస్తున్న ఇంజనీరింగ్ కాలేజీల్లో 4 ఏండ్ల బీటెక్ కోర్సు పూర్తి చేస్తే ఇండో పసిఫిక్ ప్రాంత విద్యార్థులకు స్కాలర్షిప్ అందించనున్నారు.